ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలని, విద్యారంగంలో వారికి మౌలిక సదుపాయాలు కల్పించి ముందుకు తీసుకువెళ్లాలనే లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు యూత్ ఫర్ సేవ కిసాన్ బంద్ ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ఉందని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లాలోని నాందాపూర్లో గల యూపీఎస్ స్కూల్ నందు విద్యార్థుల కోసం మంచినీటి ఆర్ఓ ప్లాంట్ను, అలాగే డిజిటల్ టీవీ సోలార్ ప్యానెల్ను యూత్ ఫర్ సేవ సభ్యులు పుండరి కాక్ష సతీష్ సైట్ సెట్ కంపెనీ సహాయ సహకారాలతో అందించడం జరిగింది. ఈ సందర్భంగా రవీందర్ గౌడ్ మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా యూత్ ఫర్ సేవ సహకారంతో విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇదే కాక మంచినీటి సౌకర్యం, విద్యార్థులకు ఆర్థిక సహాయం కూడా అందించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించి విద్యారంగంలో కృషి చేయాలన్నదే మా బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గోపాల్, ప్రధానోపాధ్యాయులు రామయ్య, శ్రవంతిరాజ్ కుమార్ తదితరులున్నారు.
సోదరి మరి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు బొమ్రాస్పేట మండలంలో నాందార్పూర్ అనే విలేజ్లో ముఖ్యంగా మీ యొక్క ఉపాధ్యాయులు మొన్న ట్రాన్స్ఫర్లు జరిగినప్పుడు ట్రాన్స్ఫర్లు పెట్టుకోలేదు సార్, అదే పాఠశాలలో మేము విద్యార్థులకు మంచి విద్యను అందించాలన్నటువంటి దృఢ సంకల్పంతో మేము ఎవరం కూడా ట్రాన్స్ఫర్ కాదలుచుకోలేదు, ఇదే పాఠశాలలో పనిచేస్తారని ఒక ఇన్స్పిరేషన్ పదాన్ని నాకు అందించడం వల్ల దీనిని నేను స్టేట్ స్ట్రీట్ ఆర్గనైజేషన్ వాళ్లకు యూత్ ఫర్ సేవను ముఖ్యంగా భూమిక వహిస్తూ యూత్ ఫర్ సేవ సతీష్కు, మరి స్వరూప మేడంకు, అదేవిధంగా పుండరీకాక్ష గారికి, తారక్ గారికి, లేదు ఖచ్చితంగా ఈ ప్రాంత బిడ్డల కొరకు మీరు ఏదైతే చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలను బలోపేతం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పం మీరు తీసుకోవాలని చెప్పంగానే వాళ్ళు మొట్టమొదటిగా పని ఏంటంటే బ్యాగులు ఇస్తాం సార్ అన్నారు. బ్యాగులతో పాటుగా బ్యాగులు కాదు, ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలి మీరు, అవసరమైతే కమ్యూనిటీ మొబిలైజేషన్ చేస్తాం, ఈ పిల్లలందరితో పాటుగా ఈ గ్రామం కూడా మంచి నైపుణ్యవంతంగా తయారు కావాలని కోరుకున్నప్పుడు స్టేట్ స్ట్రీట్ ఆర్గనైజేషన్ ఏదైతే కంపెనీ ఉందో అక్కడ ఉన్న పనిచేసేటటువంటి అందరు ఎంప్లాయీస్ మోటివేట్ అయ్యి యూత్ ఫర్ సేవ దానికి ఇనిషియేషన్ తీసుకొని యూత్ ఫర్ సేవకు ముఖ్యంగా పుండరీకాక్ష గారు బలంగా ఈ ప్రాంతం పైన సర్వే చేసి ఖచ్చితంగా కావాలన్నటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళందరూ వచ్చి మనకి ఏమి ఇచ్చారు, బ్యాగులు అందరికీ ఇచ్చిండ్రు. బ్యాగులు ఇవ్వడం కాదు, మనం ఏం కోరినాం, మీ హెడ్ మాస్టర్ గారు రామయ్య సార్ ఏమన్నాడంటే ఆ రోజు బ్యాగులు ఒకటి ఇస్తే కాదు, మా పిల్లలకి ఇంకా ఈరోజు టెక్నాలజీ పెరిగింది, దానికి అనుగుణంగా వాళ్ళకు బోధన జరగాలంటే ఖచ్చితంగా ఈ కరికులంకి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి ఎక్విప్మెంట్ కావాలని కోరుకోవడం జరిగింది. అప్పుడు మీ ఉపాధ్యాయులందరూ కూడా ఒక్కుమ్మడిగా చెప్పడం వల్ల నేను కూడా వాళ్ళకు గట్టిగా చెప్పడం జరిగింది. యూత్ ఫర్ సేవ సతీష్, పుండరీకాక్ష వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే చేద్దాం సార్, ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం, ఈ గ్రామం మొత్తం కూడా మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాం, అంతకు ముందుగానే పాఠశాల మొత్తం కావాల్సిన మౌలిక సదుపాయాలు సమకూరుస్తామని చెప్పారు. ముఖ్యంగా మనం కోరింది ఏంటంటే ఈ యొక్క బోరు నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు తాగితే మనకు అనారోగ్యం ఉంటుంది, ఆరోగ్యవంతమైనటువంటి శుభ్రమైనటువంటి నీరు కావాలి మాకు అన్నప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా ఆర్ఓ ప్లాంట్ ఇస్తాం సార్ అన్నారు. తర్వాత ఏమన్నారంటే మా పిల్లలు మామూలుగా పాఠాలు బోధిస్తా ఉన్నాం, డిజిటల్ ద్వారా బోధిస్తే ఇంకా వాళ్లకు ప్రయోగపూర్వకంగా లేకపోతే చూసి నేర్చుకునేటటువంటి విధానం గొప్పగా తొందరగా ఆకర్షించే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయమన్నాం. వాళ్ళు ఏం చేశారు, అది కూడా కాదనకుండా ఇమ్మీడియట్గా మనకు ఈ డిజిటల్ టీవీని మీకు ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి అన్ని సదుపాయాలను కూడా వాళ్ళు కల్పించడం జరిగింది. మరి ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనం ఏం కృతజ్ఞత చెప్పాలి వాళ్ళకు? Thanks చెప్పాల్సిన అవసరం లేదు. యూత్ ఫర్ సేవ గత 13 సంవత్సరాల నుండి 2011 నుండి బొంరాస్పేట మండలానికి పరిచయం చేసిన వాళ్ళను. యూత్ ఫర్ సేవ ద్వారా వచ్చినటువంటి సతీష్, స్నేహ, తారక్, నితిన్, అదేవిధంగా పుండరీకాక్ష, వీళ్ళందరూ కూడా చాలా మంది మిత్రులు ఈ ప్రాంతాన్ని మనం సందర్శించి 2011 నుండి ప్రతి సంవత్సరం 200 బ్యాగులు ప్రతి గ్రామానికి లేదా ఆయా పాఠశాలలకు అనుకూలంగా సంఖ్యను బట్టి బ్యాగులు ఇచ్చుకుంటూ వచ్చినాం. 2011 నుండి అవే కాకుండా కరోనా సమయంలో చాలా రకాలుగా సాయం చేసారు. సుమారుగా 8 ఆక్సిజన్ మిషన్లు ఇచ్చారు. ఒక్కొక్కటి 1,30,000 నుండి 1,50,000 ఉంటాయి. అవి నా చేతుల ద్వారా అందించడం జరిగింది. పల్స్ ఆక్సిమీటర్లు సుమారు 1.5 లక్షలకు పైగా ఖర్చును చేసి పల్స్ ఆక్సిమీటర్లు ఇచ్చారు. తర్వాత కరోనా వచ్చిన వాళ్ళు కూడా ఏం చేశారంటే వాళ్ళు మందులు ఇవ్వడం జరిగింది. ఆ మందులు కూడా సుమారు ఒక 2 లక్షల దాకా ధర ఉంటుంది. ఆ మందులను కూడా మనమే సప్లై చేసినాం. అది కాకుండా ఈ ప్రాంత బిడ్డలు కరోనా బారిన పడ్డ వాళ్ళకు ఆహారం తినడానికి తిండి లేని పరిస్థితి ఉన్నప్పుడు లేదు లేదు ఖచ్చితంగా గ్రాసరీ ఇవ్వాలని సుమారుగా 14 లక్షల రూపాయలు అమౌంట్ వేసి ఇక్కడ గ్రాసరీస్ వంచిన 3 మండలాలు బొంరాస్పేట్, కొడంగల్, దౌలతాబాద్, దుద్యాల కూడా. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత వాళ్ళ మన మీద అభిమానమో లేకపోతే మన మీద యూత్ ఫర్ సేవ స్టేట్ స్ట్రీట్ సంస్థ వాళ్ళకి, మరి యూత్ ఫర్ సేవ మిత్రులైనటువంటి పుండరీకాక్ష, సతీష్ వాళ్ళకు ప్రత్యేకంగా తెలంగాణ విద్యార్థుల యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.